అస్సలం అయికం ఫ్రెండ్స్, ఈరోజు మనము వీడియో ఏమిటంటే టాపిక్, మీ యొక్క లైసెన్స్ని మీరు పోగొట్టుకున్నట్లయితే మీ యొక్క లైసెన్స్ని మీరు మీ మొబైల్లోనే మీరు పొందవచ్చు. అది ఏ విధంగా మీరు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎగ్జాంపుల్కి మీ యొక్క మొబైల్లో ఏ విధంగా డౌన్లోడ్ చేయాలో మీకు స్టెప్ బై స్టెప్ నేను నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు ఈ వీడియోని ఫాలో చేయండి. అదేవిధంగా ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసినట్లయితే మీకు ఈ టాపిక్ అనేది మీకు అర్థమవుతుంది. అదేవిధంగా మీరు ఎగ్జాంపుల్కి ఎక్కడ డ్రైవ్ చేస్తూ పో పోయినట్లయితే మీకు డ్రైవింగ్ లైసెన్స్ ఆల్రెడీ ఉన్నట్లయితే మీరు ఆ డ్రైవింగ్ లైసెన్స్ పోగొట్టుకొని పోలీసులు పట్టుకున్నట్లయితే మీరు ఏ విధంగా తప్పించుకోవాలో మీకు ఈ వీడియోలో నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా లైసెన్స్ని ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలనేసి మీకు ఈ వీడియోలో వివరంగా చెప్పబోతున్నాను. సరేనా? ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ తప్పకుండా చేయండి. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కలో బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎందుకంటే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి నా యొక్క ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా అంద అందజేస్తుంది. అదేవిధంగా మీరు ఈ వీడియోని తప్పకుండా షేర్, కామెంట్ తప్పకుండా చేయండి. అదేవిధంగా లైక్ కూడా చేయండి. ఓకేనా? ఇక్కడ టాపిక్లోకి వెళ్ళిపోదాం, పదండి.
Search to see more videos all in one P K channel and subscribe, click bell icon.
Hello friends, మనము ఇప్పుడు క్రోము ఓపెన్ చేసినట్లయితే ఈ పేజ్ వస్తుంది. ఈ పేజ్లో మనము సెర్చ్ బార్లో ఏపీ డాట్ ఆర్టీఏ అనేసి మనము సెర్చ్ చేయాలన్నమాట. సెర్చ్ చేసిన తర్వాత దాని మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ చూస్తున్నారు కదా, first option A P transport department అనేసి ఇక్కడ మీరు చూడొచ్చు. W W dot A P transport O R G అనేసి ఉంది కదా, దాని మీద మీరు ఏం చేయాలంటే ఈ ఫస్ట్ లింక్ మీద మీకు క్లిక్ చేయాలి. మీరు వేరే లింక్ మీద ఎక్కడ మీరు క్లిక్ చేయాల్సిన అవసరం లేదు. క్లిక్ చేసిన తర్వాత నెక్స్ట్ పేజ్ అనేది ఓపెన్ అవుతుంది. ఇక్కడ చూసి చూడొచ్చు మీరు, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అనేసి ఇక్కడ Government of Andhra Pradesh transport department అనేసి ఇక్కడ పేజ్ ఓపెన్ అయింది. ఇక్కడ మనం చూడొచ్చు పైన ఇక్కడ ఇక్కడ పైన లైసెన్స్ అనేసి ఇక్కడ రాసి ఉంది కదా, లైసెన్స్ మీద క్లిక్ చేసినట్లయితే దీంట్లో కొన్ని ఆప్షన్స్ అనేది మనకు ఇక్కడ కనబడతాయి. లెర్నర్ లైసెన్స్, పర్మనెంట్ లైసెన్స్ అనేసి ఈ రెండిట్లో యాది క్లిక్ చేసినా కూడా మీరు ఒకే పేజ్లోకి ఎంటర్ అవుతా ఎంటర్ అవుతారనమాట. ఇక్కడ పర్మనెంట్ లైసెన్సు, లెర్నర్ లైసెన్స్. ఇక్కడ పర్మనెంట్ లైసెన్స్ అయితే మీకు ఆల్రెడీ లైసెన్స్ ఉన్నట్టయితే అక్కడ మీరు ఆధార్ నెంబర్తో చూడొచ్చు, లేదా లెర్నర్ లైసెన్స్ అయినా కూడా మీరు ఆధార్ ప్లస్ అప్లికేషన్ నెంబర్తో చూడొచ్చు అనమాట. ఇక్కడ పర్మనెంట్ లైసెన్స్ మీద క్లిక్ చేసినట్లయితే నెక్స్ట్ పేజ్ అనేది ఇక్కడ ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇక్కడ స్క్రోల్ చేస్తే పైన త్రీ డాట్స్ ఉంది కదా. ఫస్ట్ మీరు ఇది సెర్చ్ చేయకముందే ఏం చేయాలంటే ఈ త్రీ డాట్స్ మీద క్లిక్ చేసి మీరు అంటే త్రీ డాట్స్ మీద క్లిక్ చేసినట్లయితే కింద స్క్రోల్ చేసి ఇక్కడ చూడొచ్చు మీరు, డెస్క్టాప్ సైట్ ఉంది కదా, దాన్ని ఎనాబుల్ చేసుకోవాలి. అంటే ఈ ఆప్షన్ని ఎనాబుల్ చేసుకున్నట్లయితే మీరు ఈజీగా ప్రతి ఒక్క ఆప్షన్ని మీరు చూడొచ్చు. అదేవిధంగా మీ యొక్క లైసెన్స్ కూడా ఈజీగా డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా డెస్క్టాప్ సైట్లోకి మారొచ్చు. మళ్ళీ నెక్స్ట్ ఇక్కడ చూడొచ్చు మీరు, ఇక్కడ పైన కనబడుతుంది కదా స్టేటస్ అనేసి, దాని మీద మీరు ఏం చేయాలంటే క్లిక్ చేయాలన్నమాట. స్టేటస్లో కూడా కొన్ని ఆప్షన్స్ ఉంటాయి, అది మీకు చెప్తాను. స్టేటస్ మీద క్లిక్ చేయండి. చేసిన తర్వాత ఇక్కడ ఫస్ట్ ఆప్షన్ డ్రైవింగ్ లైసెన్స్ అనేసి ఉంది కదా, ఈ డ్రైవింగ్ లైసెన్స్ మీద మీరు క్లిక్ చేయాలన్నమాట. ఓకేనా? ఈ డ్రైవింగ్ లైసెన్స్ మీద క్లిక్ చేసిన తర్వాత మీకు నెక్స్ట్ పేజ్ అనేది ఓపెన్ అవుతుంది. కొంచెము ఇక్కడ చూడొచ్చు, ఇది అప్లికేషన్ స్టేటస్ అన్నమాట. దీంట్లో మీరు ఇక్కడ కనిపిస్తుంది కదా, with application number, without application నెంబర్తో కూడా మీరు ఇక్కడ డౌన్లోడ్ చేసుకోవచ్చు. నేను వితౌట్ అప్లికేషన్ ద్వారా ఇక్కడ సెలెక్ట్ చేస్తున్నాను, ఎందుకంటే వితౌట్ అప్లికేషన్ ద్వారా అయితేనే ఇక్కడ ఆధారు అవైలబుల్ అవుతుంది. లేకపోతే మీరు విత్ అప్లికేషన్తో అయితే మీ అప్లికేషన్ నెంబరు ఇక్కడ ఎంటర్ చేసి చాలా తలకాయ నొప్పి. అందువల్ల నేను వితౌట్ అప్లికేషన్ సెలెక్ట్ చేసి ఇక్కడ సర్వీస్ టైప్ ఉంది కదా, దీంట్లో మనము ఇక్కడ ఏం చేయాలంటే సర్వీస్ టైపు క్లిక్ చేస్తే ఇక్కడ మనకి ఇటు చూడొచ్చు, లెర్నర్ లైసెన్స్, డ్రైవింగ్ లైసెన్స్ అనేసి. మీరు లెర్నర్ లైసెన్స్ అయితే లెర్నర్ లైసెన్స్ క్లిక్ చేయండి. నేను డ్రైవింగ్ లైసెన్స్ కాబట్టి ఇక్కడ నేను డ్రైవింగ్ లైసెన్స్ అనేది క్లిక్ చేస్తున్నాను అనమాట. ఓకేనా? క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ సెర్చ్ బై ఉంది కదా, దీంట్లో మీరు ఆధార్ ద్వారానా లేకపోతే అప్లికేషన్ నెంబర్ ద్వారానా డ్రైవింగ్ లైసెన్స్ నెంబర్ ద్వారా ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఆధార్ నెంబర్ ద్వారా అనేసి ఇక్కడ సెలెక్ట్ చేస్తున్నాను. ఇష్యూ ఆఫీస్ అంటే ఆర్టీఓ ఆఫీస్ ద్వారానా, డిఎల్ నెంబర్తోనా. ఇక్కడ నేను ఆధార్ కార్డ్ సెలెక్ట్ చేసిన తర్వాత ఇక్కడ ఆధార్ నెంబర్ ఎంటర్ చేయాలన్నమాట. కింద ఆధార్ నెంబరు నేను ఇక్కడ ఎంటర్ చేస్తున్నాను. మీరు కూడా మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ని ఎంటర్ చేసుకోండి. ఎంటర్ చేసుకున్న తర్వాత మీరు ఇక్కడ ఏం చేయాలంటే ఆధార్ కార్డు ఆధార్ కార్డులో యా డేట్ ఆఫ్ బర్త్ ఉంటుందో అదే డేట్ ఆఫ్ బర్త్ని మీరు ఇక్కడ పక్కలో మీరు ఇదే డేట్ ఆఫ్ బర్త్ని ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. ఇక్కడ నా యొక్క డేట్ ఆఫ్ బర్త్ని నేను ఇస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నా యొక్క డేట్ ఆఫ్ బర్త్ని సేమ్ ఆధార్ కార్డులో ఎట్లుందో అదే విధంగా ఇలా కొంచెం మీరు పొరపాటుగా ఇచ్చినా కూడా ఇది యాక్సెస్ చేయదనమాట. ఓకేనా? ఇక్కడ నా యొక్క డేట్ ఆఫ్ బర్త్ని ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ నెక్స్ట్ చూడొచ్చు మీరు, ఇక్కడ మొబైల్ నెంబరు ఇవ్వాల్సిన అవసరం లేదు. ఇక్కడ మ్యాండేటరీ ఏమంటే రెడ్ కలర్ స్టార్ ఉన్నాయి కదా, అది మాత్రమే మెయిన్ అనమాట. ఓకేనా? ఇవి మాత్రమే మెయిన్.
ఇక్కడ నేను చెప్పాను కదా ఫ్రెండ్స్, ఇక్కడ మెయిన్ మెయిన్ అంటే మీరు ఎంటర్ చేసింది ఈ టిక్కులు ఇచ్చిన మాత్రమే ఎంటర్ చేయాలన్నమాట. మొబైల్ నెంబర్ ఎంటర్ చేసినా అవసరం లేదు. ఇక సెర్చ్ మీద క్లిక్ చేద్దాము. ఈ సెర్చ్ మీద మనము అన్నీ ఇచ్చిన తర్వాత క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ చూసినట్లయితే నెక్స్ట్ పేజ్ మనకి ఇక్కడ కనిపిస్తుంది. ఇక్కడ కింద చూడండి, ఇక్కడ application number, L L R, D L number plus first name, application status, action. Action యాక్షన్లో ఇక్కడ డౌన్లోడ్ లింక్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఈ లింక్ మీద మీరు క్లిక్ చేసినట్లయితే మీకు ఇక్కడ ఒక సెకండ్లో మీకు ఇక్కడ డౌన్లోడ్ అనేది అయిపోతుంది. ఓకేనా? ఇక మనము ఆలస్యం చేయడం ఎందుకు, ఈ లింక్ మీద క్లిక్ చేసినట్లయితే కింద చూడండి అప్లికేషన్ అనేది డౌన్లోడ్ అయిపోయింది. ఇక మనము మీకు ఏ మొబైల్లో పీడిఎఫ్ ఫైల్ ఉంటే దాంట్లో ఓపెన్ చేయొచ్చు, లేదా మనము పీడిఎఫ్ ఫైల్లో పోయి ఓపెన్ చేయాలి. ఇప్పుడు నా మొబైల్లో అనేది పీడిఎఫ్ ఫైల్ లేదు కాబట్టి నేను ప్రైవేట్గా ప్లే స్టోర్లో డౌన్లోడ్ చేసుకున్నాను. ఇక మీకు ఈ ఫైల్ని నేను అక్కడ చూపిస్తాను చూడండి. ఇక దీంట్లో కెనాట్ ఓపెన్ ఫైల్ అని వస్తుంది కదా, అందుకే మీరు పీడిఎఫ్ ఫైల్లో ఓపెన్ చేస్తే వచ్చేస్తుంది ఫ్రెండ్స్. నేను ప్రైవేటుగా అంటే నా మొబైల్లో ప్రైవేట్గా పీడిఎఫ్ ఫైల్ అనేది ఉంది కాబట్టి నేను ఇక్కడ ప్రైవేట్ ఫైల్లో ఇక్కడ చూసినట్టయితే ఇక్కడ నీకు ఓపెన్ చేసి చూపిస్తాను. ఇక మనము బ్యాక్ వచ్చేసి ఇక్కడ చూస్తారు కదా పీడిఎఫ్ రీడర్ అనేసి, దీని మీద క్లిక్ చేస్తాను. మీ యొక్క మొబైల్లో ఉంటే చూడండి, లేకపోతే డౌన్లోడ్ చేసుకోండి ప్లే స్టోర్లో. ఇక క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ ఓపెన్ అవ్వడం జరుగుతుంది. ఇక్కడ మనము డౌన్లోడ్ చేసినటువంటి పీడిఎఫ్ ఫైల్ని ఇక్కడ నీకు వ్యూ చూపి చూపిస్తాను చూడండి. ఇక్కడ ఏపీ, ఇది నా యొక్క లైసెన్స్ నెంబర్ అనమాట. ఇక్కడ పైన చూడొచ్చు మీరు, ఇది పీడిఎఫ్. ఇప్పుడు ఓపెన్ చేసినట్లయితే ఇక్కడ మనకి ఇట్లా యాడ్ వస్తుంది. యాడ్ వచ్చిన తర్వాత మనకి ఇక్కడ లైసెన్స్ అనేది ఇక్కడ చూపిస్తాను చూడండి, కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. ఈ లైసెన్స్ ఇక్కడ మీకు డౌన్లోడ్ అయ్యింది. మీరు పీడిఎఫ్ ఫైల్లో ఇది డౌన్లోడ్ చేసుకోవచ్చు. మీరు ఇది యా సెంటర్లో అయినా, మీరు జిరాక్స్ సెంటర్లో అయినా ఎక్కడైనా మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు, లేదా ప్రింట్ చేసుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే నా యొక్క వీడియోని లైక్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి ఎట్లుందో. అదేవిధంగా నా యొక్క ఛానల్ని మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా యొక్క ఛానల్ని ఇంకా వేరే వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేయమనండి, ఎందుకంటే నా యొక్క కొత్త కొత్త వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. అదేవిధంగా ఈ బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఓకేనా? ఇక వస్తాను ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.